పిల్లలకి ఏదైనా కొత్తగా స్నాక్ చేసి పెట్టాలన్నా, అలాగే ఇంటికి ఎవరైనా అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా కూడా మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఒకే ఒక ఆలుతో ఎలా మనం స్నాక్ చేయాలో చూద్దామండి. ముందుగా మనము తురుముకోవాలండి. కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంతో తురిమేసుకోవాలి. కాస్త పెద్ద హోల్స్ ఉండే సైడ్లో తురుముకోవాలండి. ఇలా పెద్ద సైజులో మనం తురుముంచుకోవాలి. మొత్తం కూడా ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు దీన్ని గట్టిగా నీళ్ళు పిండేసుకోవాలండి. చూడండి, ఇలా గట్టిగా నీళ్లు పిండుకోవాలి. ఇందులో రసం అనేది అస్సలు ఉండకూడదండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. మొత్తం కూడా ఇలా గట్టిగా పిండుకొని తీసేసుకోవాలండి ఆలుని మొత్తం కూడా. అలాగే మన ఛానల్లో ఆలుతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, మొత్తం పిండేసుకున్న తర్వాత ఇలా బాగా డ్రైగా వస్తుందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న అల్లం వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కార్న్ఫ్లోర్ కానివ్వండి, బియ్య పిండి కానివ్వండి, లేకపోతే మైదా కానివ్వండి, లేకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. మీరు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా చేత్తో మనం కలుపుకోకూడదండి, వేళ్ళతోని ఇలా కాస్త పట్టించాలండి పిండినంతా కూడా చక్కగా. నేనైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. మీరు మైదా తీసుకోవచ్చు, గోధుమ పిండి తీసుకోవచ్చు, లేకపోతే బియ్య పిండి కూడా తీసుకోవచ్చు అండి. ఏ పిండి వేస్ట్ చేసినా కూడా సరే చక్కగా వస్తుందండి. స్నాక్ అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు అందుబాటులో ఏ పిండి ఉంటే ఆ పిండి తీసుకోవచ్చండి. ఇలా కాస్త రౌండ్ షేప్లో చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కూడా చేసి ఉంచుకోవచ్చు అండి. నేనైతే రౌండ్ షేప్లో చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ కూడా అవసరం అవ్వదండి, ఒక ఐదు టేబుల్ స్పూన్లు అయితే కూడా సరిపోతుంది. అన్నీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి మంచి రంగు వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. పిండి అనేది ఎక్కువ వేసారనుకోండి గట్టిగా వస్తాయండి, కాబట్టి పిండి అనేది చూసుకొని వేసుకోండి. చూడండి, రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేసాయి. త్వరగానే ఫ్రై అయిపోతాయండి, ఆలు కాబట్టి మంచి కలర్ఫుల్గా ఉంది. అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. వీటిని మనము మూడు రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చండి, పాడవ్వండి. ఇలా పలచగా చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా మూడు రోజుల పాటు కూడా నిలువ ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా కమ్మగా ఉంటాయండి. పిల్లలకు స్నాక్గా ఇవ్వచ్చు, అలాగే సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చండి. అంత బాగుంటాయి. నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి.